హాయ్ అండి, నేను ఈరోజు మీకు ఒక ఎయిర్ ఆయిల్ కోసం చూపించబోతున్నాను ఆకు. ఇది ఏం ఆకు అనుకుంటున్నారా? గుంటగరగరాకు అంటామండి తెలుగులో. దీని పువ్వు ఇలా ఉంటుంది, మీకు కనిపిస్తుందా? ఓకే, వైట్గా చూసారా? ఇది దీని పువ్వు. మీకు క్లియర్గా ఆనవాళ్ళు తెలియడం కోసం అంత క్లియర్గా చూపిస్తున్నాను. దీనికి పువ్వు తర్వాత దాని విత్తనాలు ఎలా వస్తాయంటే చూడండి, ఇక్కడ నల్లగా అయిపోయాయి కదా, ఇలా నల్లటి గింజలు ఉంటాయి. మనం ఇవి ఎప్పటికప్పుడు మళ్ళీ తీసుకొని అలా ఇలా చూడండి, ఇలా అంటే వచ్చేసాయి కదా, ఇలా తీసుకుని మళ్ళీ ఆయిల్లో వేసి అలాగే మొక్కలో పెంచుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ ఆకులన్నీ కోసి దీన్ని నేను ఒక ఎయిర్ ఆయిల్ చేయబోతున్నాను. ఏం లేదండి, కొబ్బరి నూనెలో వేసి కాచుకుంటే ఎయిర్ ఆయిల్ అయిపోద్ది. ఎయిర్కి చాలా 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 మంచిదని నేను చాలాసార్లు విన్నాను. ఇప్పుడు మనం ఏ ప్రోడక్ట్ చూసినా కూడా భృంగరాజ్ భృంగరాజ్ అంటారు కదా, అదే ఇది. మన తెలుగులో గుంటగరగరాకు అంటారు. పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతుంది, అందరికీ తెలుస్తుంది కూడా. నేనైతే ఇది అలాగే ఒక కాయగూరలు అతను తీసుకురమ్మంటే తీసుకొస్తే ఆయన తీసుకొచ్చిన దాంట్లో కొంచెం నాకు విత్తనాలు దొరికితే అవి ఇలా చిన్న కుండీలో వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని నేను ప్రిపేర్ చేయబోతున్నాను. నేను కోస్తుంటే విత్తనాలు ఎలా కింద రాలిపోయాయి చూడండి. ఈ విత్తనాలు మళ్ళీ చూడండి. అలాగే నేను పూజించే చెట్టు కాకుండా పక్కన వేరే చోట తులసి మొక్కలు వేసుకున్నాను. ఇవి ఏం చేస్తానో తెలుసా, రోజు ఒక 4-5 ఆకులు తీసుకుని నములుతానన్నమాట ఉదయాన్నే. చాలా మంచిది అంటారు కదండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి. ఇప్పుడు మనం కోసి తెచ్చుకున్న ఆకులన్నీ ఒక్కసారి కడుక్కోవాలండి. దుమ్ము పట్టి ఉంటుంది కదా, బయట మొక్కలంటేనే దుమ్ముగా ఉంటాయి కదా. శుభ్రంగా కడుక్కొని కొంచెం ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు నేను వాడేది పారాషూట్ హెయిర్ ఆయిల్ అండి. మంచి ఆయిలే వాడుకోవాలండి. ఏదో ఒక చెత్త ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వల్ల కూడా మన హెయిర్ చాలా పాడవుతుంది. నేను చూపిస్తానండి, నేను ఒక్కొక్కసారి చూపిస్తాను. ఒక బాటిల్ ఉంది నా దగ్గర, అది 1+1 ఆఫర్ కదా అని కొనుక్కొస్తే దాన్ని వాడినప్పుడు హెయిర్ ఎంత పాడైందో చెప్పలేనంతగా, ఎంత అంటే అండి పీచు, కొబ్బరి పీచులాగా గరుకుగా అయిపోయింది. చూపిస్తాను అది కూడా మీకు. ఇదిగో చూడండి, ఈ ఆయిల్ నేను డైరెక్ట్గా చెప్తున్నానండి, ఎవరేమనుకున్నా రిలయన్స్లో 1+1 ఆఫర్ అని చెప్పి మోసపోయి కొన్నాం. అస్సలంటే అస్సలు బాగాలేదండి ఎయిర్కి. ఎంత డ్యామేజ్ చేసిందంటే ఎయిర్ని, మా ఎయిర్ని ఇంకంతా ఇంత డ్యామేజ్ కాదు. ఇప్పుడు ఇవి వేపేసుకుందాం.
ఇవి ఇలా చిన్న మంట మీద వేగుతూ ఉండాలండి. చాలా చిన్న మంట మీద అలాగ వేపుతూ ఉండాలి. దీని కలర్ అంతా కూడా కింద ఆయిల్లోకి దిగేంతగా నెమ్మదిగా చిన్న మంట మీద వేపుకోవాలి. మీరు కావాలంటే మెంతులు వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు. నేను ఓన్లీ గుంటగరగరాకుతోటే ఆయిల్ చేస్తున్నాను. మీకు ఇంకా ఇది మధ్యలో చెప్తూ ఆగిపోయాను కదా, ఈ ఆయిల్ వల్ల ఎంత ఎయిర్ డ్యామేజ్ జరిగిందంటే దాన్ని మళ్ళీ క్లియర్ చేసుకోవడానికి చాలా టైం పట్టిందండి మాకు. మాకు ఫస్ట్లో అర్థం కాలేదు, ఏంటి ఈ కొబ్బరి నూనె వల్ల ఇలా పాడైపోయింది అనే విషయం తెలుసుకోవడమే మాకు కొంచెం టైం పట్టింది. ఈలోపు మాకు జరగాల్సిన నష్టం జరిగిపోయిందన్నమాట ఎయిర్కి. అది కనీసం కాళ్ళకి చేతులకి రాసుకోవడానికి కూడా పనికి రావట్లేదండి ఆయిల్. ఎంత మరి దారుణంగా దీంట్లో ఏం కలిపారో ఏంటో అర్థం కాలేదు. 1+1 ఆఫర్ అంటే ఆఫర్లు కదా అని కొనేసుకుంటాం, అస్సలు తీసుకోకండి ఇలాంటి ఆయిల్స్. మీకు బాగా నమ్మకం ఉన్నదే తీసుకోండి. ఈ స్టేజ్కి వచ్చాక నేను కొంచెం మెంతులు కూడా వేసుకుంటున్నానండి. మెంతులు కూడా డాండ్రఫ్కి చాలా మంచిది, చలవ చేస్తుంది కూడా, బుర్రకి చల్లగా అనిపిస్తుంది. మనం ఎయిర్ ఆయిల్ అంటే ఇంకా చాలా రకాలు వేసుకోవచ్చు, మందారాకు, కరివేపాకు చాలా వేయచ్చు. నేను జస్ట్ వీటితో చేస్తున్నాను. చూడండి, మా పాప కూడా పెట్టుకుంటానంటే ఇంకా ఎక్కువ కోసుకొచ్చి వేసాను. చూడండి, ఇప్పటికే చూసారా కలర్ ఎలా మారిందో, గ్రీన్ కలర్ వచ్చింది కదా. నేను చాలాసేపు నుంచే వేపుతున్నానండి, అంతసేపు వీడియో పెట్టలేం కదా, అందుకని కొంచెం మధ్యలో కట్ చేసి ఆఫ్ చేశాను, వీడియో చేయలేదు. చాలాసేపు అవుతుంది, ఇంచుమించు ఒక పావు గంట దగ్గరగా వేగితే దీని లోపల ఉన్నదంతా కూడా ఆయిల్లోకి దిగుతుంది అన్నమాట. నేను ఇంతకుముందు అదే మీకు ఇప్పుడు ఇందాక చూపించాను కదండి, 1+1 ఆఫర్లో వచ్చిన ఆయిల్ అని. ఆయిల్తో ఎన్ని వేసానంటే గోరింటాకు, మందార పువ్వులు, ఈ గుంట గరగరాకు, ఉసిరి రాసుసిరి ముక్కలు, మెంతులు వేసుకుని ఇలాగే చాలా కష్టపడి పొడి నూనెలో కాగించుకుని పెట్టుకుంటే ఆ ఆయిల్ వల్లండి వీటి వాల్యూ ఏది పనిచేయలేదు, ఇంకా హెయిర్ ఫాల్ ఎక్కువైపోయింది. దెబ్బకి అదంతా పారబోయాల్సి వచ్చిందండి. ఇంత కష్టపడి చేసుకున్న ఎయిర్ ఆయిల్ కరెక్ట్గా లేకపోతే ఎందుకు పనికిరాదన్నమాట. ఇప్పుడు మనకి ఎయిర్ ఆయిల్ రెడీ అయిపోయింది. ఇంకా తలకి పెట్టుకోవడమేనండి. మీరు ఆకులు ఒక పక్కకి తీసేసుకుని ఆయిల్ అంతా ఒక దాంట్లోకి తీసుకుని ఫస్ట్ గోరువెచ్చగా పెట్టుకుంటే చాలా మంచిదండి ఎయిర్కి. ఓకే అండి, బాయ్. మీకు నా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, thank you.
మనకిప్పుడు హెయిర్ ఆయిల్ రెడీ అయిపోయింది. చాలా చాలా మంచిగా పనిచేస్తుందండి. మనం కొనుక్కునే కంటే మనకు వీలైనంత వరకు ఇలా చిన్న చిన్నగా చేసుకోవడమే మంచిదండి. గోరువెచ్చగా తలకి కుదుళ్ళకి మర్దన చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి, గోరువెచ్చగా అయింది. ఇప్పుడు కుదుళ్ళకి పెట్టుకుంటాను. గోరువెచ్చగా ఉండగానే ఇలా ముండి వేళ్ళతో తీసుకుని తలంతా మర్దన చేసుకోవాలండి. మెయిన్ ఇక్కడ రూట్స్కి.